ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్(AI) తో తీసిన మొట్టమొదటి సినిమా. పదిహేను మంది ఏఐ క్యారెక్టర్లతో ఒక పూర్తి నిలువు సినిమా ఇటీవలే రిలీజైంది. ఆ కన్నడ సినిమా పేరు లవ్ you. ఈ సినిమా కోసం లేని నటులను సృష్టించడమే కాదు, ఒక అద్భుత మాయాలోకాన్ని ప్రేక్షకుల ముందుంచింది ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్(AI). ఇందులో కనిపించే ఊళ్లు, కార్లు, రైళ్లు, చెట్లు, చేమలు ఏదీ నిజం కాదు. ప్రతిదీ ఏఐ చేసిన ఇంద్రజాలమే. ఒక్క షాట్ కూడా కెమెరాతో తీయలేదు కనుకే ఇది ప్రపంచంలోని తొలి ఏఐ సినిమాగా రికార్డుకెక్కింది. కర్ణాటకలో ఇటీవలే విడుదలైన రొమాంటిక్ లవ్ you. Bengaluru శివార్లలోని సిద్దహళ్లికి చెందిన పూజారి, రచయిత Narasimhamurthy, A I technician, graphic designer Nutan కలిసి ఆరు నెలల్లో ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్(AI) టూల్స్ సహాయంతో ఈ సినిమా తీశారు. పదిహేను క్యారెక్టర్లతో తొంభై ఐదు నిమిషాల నిలువున్న ఈ సినిమాలో పన్నెండు పాటలు కూడా ఉన్నాయి. ఈ సినిమా నిర్మాణం కోసం అయిన ఖర్చు కేవలం పది లక్షల రూపాయలు మాత్రమేనని, అది కూడా కంప్యూటర్లు, సాఫ్ట్వేర్లు, ఏఐ సేవల సబ్స్క్రిప్షన్ల కోసం అయిన ఖర్చేనని సినిమా మేకర్లు చెబుతున్నారు.